షోరూమ్ ఐటమ్ ఉంది. నెక్ మీద ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే.
చాలా సాఫ్ట్ క్లాత్ లో ఉంది. ఫుల్ గేర్ వస్తుంది నీకు. చాలా ట్రెండీ వర్క్ ఉంది మేడం. దానికి ఇది దుపట్టా కూడా ఉంది.
ఓకే,
ఇది ట్వంటీ నైన్ నైన్టీ రూపీస్ లో ఉంది మేడం.
హెవీ నెట్టెడ్ మెటీరియల్తో.
హెవీ నెట్టెడ్ లో సాఫ్ట్ లో వస్తుంది. దానికి ఇది దుపట్టా కూడా ఉంది. దానికి ఇది హ్యాంగింగ్స్ కూడా ఉంది మేడం. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్ వర్క్ వస్తుంది నీకు.
ఓకే ఓకే
ఫుల్ వర్క్ వస్తుంది. సాఫ్ట్ నెట్ పైన ఉంది.
ఓకే
ఇది ఓన్లీ షోరూమ్ లో దొరుకుతుంది. ఇది చూడండి, క్వాలిటీ చాలా హెవీ ఉంది.
ఓకే
ఇది టాప్ ఉంది. క్వాలిటీ చూసుకోవచ్చు. షాప్ को भी आप आके क्वालिटी देखेंगे तो मेन रहेगा, अच्छा रहेगा.
okay
ఫ్రంట్ డిజైనర్ పీస్ ఉంది మేడం. ఇది top ఉంది ఫ్రంట్ అండ్ ఇది బ్యాక్.
okay
ఫుల్ హెవీ వర్క్ ఉంది.
హెవీగా వర్క్ అయితే వచ్చిందండి దీనికి వచ్చిన.
ఇది షోరూమ్ లో సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఉంది. మా దగ్గర ఓన్లీ ఫోర్ ఫైవ్ లో ఉంది మేడం. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ ఉంది. బ్యాక్ కి కూడా డిఫరెంట్ డిజైనర్ ఉంది.
ఓకే, కలర్ కూడా బాగుంది.
ఫుల్ హెవీ వర్క్ వస్తుంది సార్. డిజైనర్ పీసెస్ ఉంది. ఓన్లీ షోరూమ్ లో దొరుకుతుంది మేడం. క్వాలిటీ ఇక్కడ చూసుకోవచ్చు. దుపట్టా కూడా పెద్ద వస్తుంది దానికి. ఇది ఆఫర్ లో పెడుతున్నాం మేడం. ఓన్లీ ఆఫర్ రేట్స్ లో పెడుతున్నాం.
ఓకే
ఇది షోరూమ్ లో ఎయిట్ థౌసండ్ సెవెన్ థౌసండ్ ఆ రేంజ్ ఉంది.
ఓకే
దానికి దుపట్టా కూడా ఫుల్ వర్క్ వస్తుంది మేడం. ఇక చూడవచ్చు.
okay, హెవీ పీస్ ఇది కూడా.
హెవీ పీస్ ఓన్లీ షోరూమ్ లో దొరుకుతుంది. మ్యారేజ్ సీజన్ కి అట్లా అంటే అట్లా అంటే రేట్స్ చాలా హెవీ వస్తుంది. మా దగ్గర రేట్స్ చాలా రీజనబుల్.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Style creation Secunderabad General బజార్లో ఈ షాప్ చాలా ఓల్డ్ షాప్ అండి. ప్రీవియస్ వీడియోలో అన్నీ కూడా మీకు budget friendly like office wear and casual wears చూపించాం కదా. ఈ వీడియోలో అన్నీ కూడా party wear collections. As usual ten percent discount వీళ్ళ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇస్తున్నారు. టెన్ థౌసండ్ అబోవ్ బిల్ చేసుకున్న వారికి ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. హాయ్ బ్రో, మన Adress చెప్తారా ఒకసారి?
हाँ मैम, हाँ मैम, मेरा ये आपको शॉप जो है Secunderabad में है, जगन्नाथ टेम्पल के पास, नियर बाय जगन्नाथ टेम्पल के पास है, General Bazaar में है। और आपको मेरे पास straight cut dresses, long frock, crop tops सारे आइटम्स मिल जाएंगे।
ఫస్ట్ టైం చూపిద్దామండి.
हाँ, अभी मैं party wear long frocks, crop tops बता रहा हूँ मैम।
ఓకే
ये देखिए मैम, ये पूरे सिंगल सिंगल पीसेस है। इसमें फिफ्टीन टू ट्वेंटी पीस है मेरे पास। ये ऑफर रेट्स में है पूरे। ये पूरे हेवी पार्टी वेयर है। फ्रंट एंड बैक दोनों साइड वर्क आएगा इसको, आप देख सकते हैं।
ఓకే,
ओनली लॉन्ग फ्रॉक रहेगा ये। ये ओनली फिफ्टीन पीसेस बचे हुए मेरे मेरे पास। मेरे पास लास्ट वीडियो में डाला था, ऑलरेडी सेल हो चुके हैं। ये आपको offer price only thousand rupees में मैम।
thousand rupees. దీని మీద మళ్ళీ డిస్కౌంటా?
దీని మీద మళ్ళీ ten percent discount.
Ten thousand bill చేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. లాంగ్ ఫ్రాక్ వచ్చింది. యా, సైజెస్ ఏమేమి ఉంటాయి బ్రో?
ఎల్ సైజ్ ఉంది మేడం. డబల్ ఎక్స్ఎల్ లో కూడా కొంచెం వెరైటీస్ ఉంది. ఇది ఇప్పుడు ఎల్ సైజ్ లో చూపిస్తున్నా అండి.
ఓకే
ఇది కూడా లాంగ్ ఫ్రాక్ ఉంది మేడం. ఇది కూడా సేమ్ ఆఫర్ ప్రైస్ ఉంది.
ఓకే
చూడండి, చాలా ఎక్కువ గేర్ ఉంది.
ఓకే
ఇది ఓన్లీ సింగిల్ సింగిల్ పీస్ ఉంది అంటే థౌసండ్ రూపీస్ లో ఇస్తున్నాం madam.
ఓకే, ఇక్కడ కూడా వర్క్ ఇచ్చారండి. సో వీళ్ళు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. సైజెస్ రిలేటెడ్ ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో Style creation అబ్దుల్లా గారు తనని కాంటాక్ట్ చేసుకొని పర్చేస్ చేయొచ్చు. ట్రస్ట్ ఇష్యూస్ ఏం లేవండి, ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Yes madam, single piece भी कोरियर हो जाएगा आपको और sixty to eighty rupees per K G रहेगा ma'am, all over India and world wide भी शिपिंग हो जाएगा।
okay ఓకే అండి,
ये नेक्स्ट वेराइटी है मैम, जॉर्जेट के ऊपर फुल वर्क आएगा आपको, सॉफ्ट क्वालिटी रहेगा, fifteen ninety rupees.
Fifteen ninety rupees only. ఇక్కడంతా కూడా హెవీగా వర్క్ వచ్చింది. మంచి పార్టీ వేర్ డ్రెస్ ఏనండి. Material georgette.
నెక్స్ట్ కూడా జార్జెట్ మెటీరియల్లోనే ఇంకో బ్యూటిఫుల్ కలర్ ఇది. సంగీత్స్కి అలా పార్టీస్కి కూడా బాగుంటుందండి.
यस मैडम,
సింపుల్ నెట్టెడ్ దుపట్టాతో వచ్చారు.
ये आलिया कट के ऊपर है, पार्टी वेयर टाइप में। इसका स्टोन वर्क रहेगा, पूरा अच्छा क्लॉथ रहेगा। देखिए सेवनटीन नाइन्टी रुपीज़।
చాలా బాగుంది, మెటీరియల్ కూడా బాగుందండి, ట్రెండీ పీసే. సో మంచి ఆఫర్లో వస్తుంది. టెన్ థౌసండ్ అబోవ్ బిల్ చేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు.
Yes
so ఇంకా చాలా స్టాక్ ఉందా అండి మన వీడియోలో చూపించేదేనా?
చాలా ఉంది మేడం. వన్ వన్ వీక్లో ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కూడా వస్తుంది. మేము సింగిల్ పీస్ కూడా క్వాలిటీ చేస్తాం. షాప్లో విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ క్వాలిటీస్ కూడా చూసుకోవచ్చు.
ఓకే
ఇది ఎయిటీన్ నైంటీలో ఉంది madam. Full party dress, neck పైన చాలా వర్క్ వస్తుంది, కింద కూడా చాలా నీట్ వర్క్ ఉంది చూడండి ఫుల్ గేర్లో.
okay యా నైస్ అండి, క్యూట్గా ఉంది. ఇదంతా కూడా ఇట్లా క్రష్డ్ స్టైల్ మెటీరియల్, ఇదంతా కూడా థ్రెడ్ నీ డీసెంట్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ పార్ట్లో ఇలా హెవీగా వర్క్ ఇచ్చారు. లోపల కూడా మనకి క్యాన్కన్స్ ఉన్నాయి, కొంచెం లైట్ వెయిట్లోనే ఉంది డ్రెస్ అయితే.
ऑल ओवर इंडिया में सेवन डेज में कहीं भी डिलीवरी हो जाएगा आपको, और आप होलसेल के लिए अलग रेट्स पड़ेंगे आपको।
ఓకే, ప్రైస్ అండి?
ఇది ఎయిటీన్ నైంటీ రూపీస్ మేడం.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
నెక్స్ట్ ఇది నెట్ పైన ఉంది మేడం, సాఫ్ట్ నెట్ పైన ఉంది. ఇది front and back full work ఉంది.
ఓకే,
ఇది యాక్చువల్లీ ప్రైస్ చాలా ఎక్కువ ఉంది మేడం. మేము ఇప్పుడు అన్ని రెడీమేడ్స్ ఆఫర్లో పెడుతున్నాం పార్టీ వేలో. ఇది ఫ్రంట్ ఉంది, బ్యాక్ కూడా సేమ్ వర్క్ వస్తుంది, దీనికి ఫుల్ గేర్ వస్తుంది.
సేమ్ వర్క్, లోపల కూడా can cans అవి ఇచ్చారు. ఇక్కడ సింపుల్ ఆలియా cut లాగా మొత్తం స్టోన్ వర్క్తో వచ్చిందండి.
Yes madam,
సో బ్యాక్ కూడా ఇలా వచ్చేస్తుంది.
yes madam, only nineteen ninety rupees.
Super అండి. నెక్స్ట్ పీస్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ అండి.
నెక్స్ట్ మేడం ఇది కూడా ఫ్రాక్ ఉంది ప్యూర్ జార్జెట్లో. ఇది ఫుల్ గేర్ వస్తుంది, చాలా గేర్.
ఓకే,
ఇంక హ్యాండ్స్ కూడా డిఫరెంట్ ఉంది మేడం, different variety.
అంటే ఫ్లోర్ టచ్ స్లీవ్స్ ఉంటాయి కదా, ఇలా మెటీరియల్ కూడా మనకి ఇలా వచ్చేస్తుంది అండి.
Yes madam,
ఇది జార్జెట్ మెటీరియలే, చాలా ఫ్లేర్ తోటి వచ్చింది అండ్ చాలా స్టైలిష్ ఉంది. ఇలా why neck, ఇక్కడ హిప్ బెల్ట్ ఇచ్చారు, మొత్తం హ్యాండ్ వర్క్తో తీసుకున్నారు. బ్యాక్ అయితే మనకి ఇలా యూనెక్ తీసుకున్నారండి. కలర్ కూడా బాగుంది. ప్రైస్ అండి ఇది
ప్రైస్ ఇది twenty three ninety rupees, ten percent discount,
twenty three ninety అంటే ten percent discount ఉంది. టెన్ థౌసండ్ బిల్ అబౌట్ చేస్తే కనుక మనకి Fifteen percent discount ఇస్తాను.
fifteen. నెక్స్ట్ ఇది బ్యూటిఫుల్ డ్రెస్ ఉంది మేడం, వైట్ పైన. ఇది కూడా ఫుల్ వర్క్ ఉంది, క్వాలిటీ ఎక్దమ్ soft and front and back work చూడండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది దానికి వర్క్
okay, సో ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి సేమ్ వర్క్ అయితే ఇచ్చారండి.
చూడండి.
మంచి కలర్ కాంబినేషన్. ఇది విచిత్ర సిల్క్ మెటీరియల్ వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి ఇలా డబల్ బెల్ స్లీవ్స్ ఇచ్చారండి.
ఎస్ హ్యాండ్స్కి
ఇదంతా జార్జెట్ మెటీరియల్ మీద ఇలా సీక్వెన్స్ వర్క్, లోపల can cans ఉన్నాయి, కింద కూడా ఇలా బార్డర్ వర్క్. యోక్ పార్ట్లో అయితే కనుక మొత్తం మనకు ఈ విధంగా రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. దుపట్టా సింపుల్గా ఇచ్చేసారు. ప్రైస్ అండి?
ఇది కూడా ట్వంటీ త్రీ నైంటీ రూపీస్. ఇది బ్యాక్లో ఉంది మేడం,
యా, బ్యాక్ కూడా మనకి వర్క్ అనేది మంచిగానే ఇచ్చారు. కలర్ కూడా మంచి రేర్ కలర్ అండి. సో జనరల్గా ఫైవ్ థౌసండ్ అలా ఉంటాయి కదా ఈ dresses అన్ని. ఇప్పుడు ఆఫర్లో ఇప్పుడు ఇంకా Ten percent discount కూడా అడిషనల్గా ఇస్తున్నారు.
twenty three ninety.
Next variety.
Next madam ఇది అన్ని క్యాటలాగ్ పీసెస్.
ఓకే,
ఇది కూడా ఆఫర్ రేట్స్లో ఉంది. ఇది ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ కూడా చూసుకోవచ్చు.
hip belt ఉంది.
ఈ రేట్లో కనిపిస్తుంటే money back, challenging price ఉంది మేడం.
Okay
ఇది టాప్ ఉంది, ఇది దానికి ఇది ఇది హ్యాండ్స్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా వర్క్ ఉంది చాలా.
ఓకే
ఇది అంటే షాల్ టైప్ ఉంది మేడం. ఈ షాల్ కాదు, ఇది అంటే ఇది కోట్ టైప్ వస్తుంది. ఎట్లా అంటే ఇది ఎట్లా అంటే కోట్ టైప్ ఉంది మోడల్.
ఓకే ఓకే
కోట్ టైప్ వచ్చేసి టూ ఫైవ్లో ఉంది ఇది. ఇది దానికి బెల్ట్స్ కూడా ఉంది, హ్యాండ్స్కి కూడా ఉంది, అన్నీ ఉంది. ఇది
ఇదేంటండి హ్యాండ్స్కా?
ఇది ఇది బెల్ట్కి ఉంది, ఇది ఇది కూడా నెక్ అండ్ బెల్ట్ ఉంది మేడం.
ఓకే,
ఇది నెక్, ఇది బెల్ట్ ఉంది, ఇది నెక్ కూడా ఉంది.
ఓ ఇది ఎస్ ఫర్ you brand అండి.
Yes madam,
georgette material హెవీగా వర్క్ ఇచ్చారు. అంటే దీన్ని మనం వేరే వాటికి కూడా వాడుకోవచ్చు. ఇలా just మనం ఇలా వేసేసుకొని కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది.
yes
Yeah, so
two five का रहेगा मैम। ये कैटलॉग पीसेस है, इसमें आपको और भी है वेराइटीज, मैं बता रहा हूँ। क्रॉप टॉप में भी है, लॉन्ग फ्रॉक में भी है।
ఓకే, సో స్లీవ్స్కి కూడా ఇలా వర్క్ ఇచ్చారండి.
Yes madam, pure georgette.
మంచి colour Combination. Yeah, so ఇదేంటంటే జ్యువెలరీ లాగా వాడచ్చు, మీరు వేరే వాటికి కూడా వాడుకోవచ్చు. ఈవెన్ హిప్ బెల్ట్ కూడా ఉంది. సో రీజనబుల్ ప్రైస్లో మీకు కంప్లీట్ సెట్ వస్తుందండి. నెక్స్ట్ పీస్ చూద్దాము.
నెక్స్ట్ మేడం ఇది స్పెషల్ బ్లాక్ డిజైనర్ పీస్. ఇది కూడా సేమ్ అది క్యాటలాగ్ లో ఉంది.
ఓకే
ఓన్లీ షోరూమ్స్ లో దొరుకుతుంది మేడం ఇది పీసెస్.
ఓకే
నెట్ చూడండి, చాలా soft and full gear.
Okay
ఇదిగోండి చూడండి, డిఫరెంట్ వెరైటీ డిజైనర్.
ఓకే.
ఇది కూడా టూ ఫైవ్ లో మేడం.
సో కాక్టైల్ పార్టీస్కి అలా ఉంటుంది. టూ ఫైవ్లో వచ్చేస్తుందండి. ఇదంతా కూడా ఇలా ఫెదర్స్ ఇచ్చేసి ఇలా హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ ఇచ్చారనమాట. ఇక్కడంతా కూడా మంచి పీస్ బ్లాక్లో వచ్చింది. ఈవినింగ్ పార్టీస్కి బాగుంటుందండి.
టెన్ పర్సెంట్ ఆఫ్ भी रहेगा मैम ఛానల్ సబ్స్క్రైబ్ करेंगे तो।
ఓకే, ఇదేంటండి?
ఇది only style dupatta type.
Okay, dupatta are స్లీవ్స్కి సైడ్లో హ్యాంగ్ అవుతూ ఓవరాల్గా స్టైలిష్ ఉంది. మీకు ఇంకా క్లియర్ లుక్ కావాలి అంటే వీడియో కాల్ కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ పీస్ చూద్దాము.
నెక్స్ట్ ఇది మేడం కొంచెం మేము టూ త్రీ ప్యాటర్న్స్ ఇది షరారా అది చూపిస్తున్నాం. దాంట్లో కూడా వెరైటీస్ ఉంది మా దగ్గర. ఇది టాప్ వస్తుంది నీకు, ఇది షరారా బాటమ్ వస్తుంది సాఫ్ట్ క్వాలిటీలో.
ఓకే
అది దుపట్టా కూడా ఉంది.
ఓకే అండి, ఓన్లీ థర్టీన్ నైంటీలో మంచి piece, Alia cut style with pads వచ్చిందండి.
థర్టీన్ నైంటీ రూపీస్ ఉంది.
ఇలా వచ్చేస్తుంది డ్రెస్ అయితే బాగుంది. కలర్ కూడా ట్రెండింగ్ కలర్ ట్రై చేయొచ్చండి డెఫినెట్గా. సైజెస్ ఏమేమి ఉన్నాయి bro?
L L to X L size వస్తుంది మేడం.
ఓకే
ఇది కూడా సేమ్ మేడం, అది క్యాటలాగ్ పీస్లో చూపిస్తున్నాను. ఇందులో షరారా ఫుల్ వర్క్ ఉంది, ప్యూర్ జార్జెట్ విత్ లైనింగ్.
ఓకే
చూడండి ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ వస్తుంది. షరారా కూడా డిఫరెంట్ వెరైటీ ఉంది మేడం.
యా, ఇది మనకి ఇలా ఫ్లేరీగా వచ్చే ఫ్లాజో అండి. పైనుంచి స్కర్ట్ లాగా ఉంటుంది, బట్ కలర్ కూడా సూపర్ ఉంది. హెవీగా వర్క్ వచ్చిందండి.
హ్యాండ్స్కి కూడా వర్క్ ఉంది మేడం.
సింపుల్ నెట్టెడ్ దుపట్టా మీద మనకి ఇట్లా పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు. చాలా అందంగా ఉంది. ఇది కూడా ఎస్ ఫర్ you బ్రాండే.
ఎస్, దీని ప్రైస్ కూడా టూ ఫైవ్ మేడం.
సో దీని ప్రైస్ అండి టూ ఫైవ్లో వస్తుంది, బట్ రియల్లీ బెస్ట్ ప్రైస్ అండి, ఆఫర్ కాబట్టి. మంచి కలర్.
ఇప్పుడు కొంచెం మేము క్రాప్ టాప్ చూపిస్తున్నాం మేడం.
ఓకే
వీడియో ఎక్కువ అవుతుంది అంటే ఇది ఫ్రంట్ వస్తుంది మేడం, ఇది బ్యాక్ వస్తుంది.
యా, సో ఇది మనకి లాంగ్ ఫ్రాక్స్లో కూడా ఇది బాగా హిట్ అయిన డిజైన్, ఎస్పెషల్లీ కలర్ కూడా చాలా హిట్ అండి. స్కర్ట్ వచ్చేసి మనకి ఇలా క్రషడ్ స్టైల్లో తీసుకున్నారు, pure georgette material.
pure Georgette soft cloth లో ఉంది మేడం. ఇది rate only fifteen hundred rupees.
Fifteen హండ్రెడ్లో చాలా లైట్ వెయిట్ డ్రెస్ అండి. లోపల can cans కూడా ఇచ్చారు. సూపర్ ట్రెండీ ఉంది.
नेक्स्ट मैडम ये देखिए आप, ये टॉप आएगा येलो मस्टर्ड येलो पे, येलो कलर पे। ये इसका फ्रंट एंड बैक.
ఓకే అండి, స్టోన్ వర్క్తో వచ్చింది.
Yes madam, stone and mirror work में ఉంది.
real mirrors work కూడా ఉంది.
इसका स्कर्ट बहुत ही अच्छा है मैम। ये ऑलरेडी मैं बहुत सारे वीडियोस में सेल कर चुका हूँ, अभी भी चल रहा है, ट्रेंडिंग में है।
ఓకే ఓకే,
ये देख सकते हैं आप,
ఓకే, ఇలా స్కర్ట్ మీద అయితే మనకి ఎంత రియల్ మిర్రర్ వర్క్ అది ఇచ్చారండి. హల్దీస్కి కూడా వాడుకోవచ్చు. ఇది మంచి కలర్ కాంబినేషనే.
ఇది సెవెంటీన్ నైంటీ రూపీస్.
ఓకే అండి.
సింగిల్ పీస్ B courier available.
Okay.
Next madam, ఇది కొంచెం పార్టీ వేలో వస్తుందా, గ్రాండ్ పార్టీ వేలో. ఇది టాప్ వస్తుంది ఫ్రంట్, ఇది back,
యా. Okay
front and back వస్తుంది మేడం. ఇది దుపట్టా వస్తుంది దీనికి.
ఓకే.
ఇది స్కర్ట్ కూడా full work, front and back.
Okay.
ఇది ఓన్లీ షోరూమ్స్ లో దొరుకుతుంది సార్. రేట్స్ అండ్ క్వాలిటీ కూడా చూడవచ్చు.
ఫ్రంట్ అండ్ బ్యాక్ అదే వర్క్ ఇచ్చారండి.
Yes, front and back same work ఉంది మేడం. దాంట్లో ఇంకా ఒకటి కలర్ కూడా ఉంది, twenty three ninety rupees.
Upcoming festivals కోసం కూడా తీసి పెట్టుకోవచ్చు. కలర్ డిజైన్ బాగా ట్రెండీగా ఉందండి.
నెక్స్ట్ ఇది కోట్ మోడల్ ఉంది మేడం.
ఓకే.
ఇది టాప్ ఉంది నీకు, ఫ్రంట్ వస్తుంది, బ్యాక్ లో ప్రింటెడ్ లో ఉంది. ఇది పైన ఇది కోట్ ఉంది, ఇది స్కర్ట్ ఉంది.
యా, కోట్ వచ్చేసి మనకి యా స్కర్ట్ వచ్చేసి మనకి సెల్ఫ్ మెటీరియల్తో క్రష్డ్తో తీసుకున్నారండి.
Yes madam,
coat వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. సో కోట్ని కూడా మనం ఇప్పుడు స్టైలిష్ టీ షర్ట్స్ మీదకి అలా కూడా వాడుతున్నారు కదా, ఇలా వచ్చేస్తుందండి లుక్ అనేది.
yes madam. Two colours ఉంది దాంట్లో మేడం. ఇది ప్రైస్ వచ్చేసి నీకు నైన్టీన్ నైన్టీ.
సో స్లీవ్స్ అనేది ఇలా బెల్ స్లీవ్స్తో రెండు వైపులా వస్తుంది. మంచి స్టైలిష్ పీసే. సో ఇది మెహందీకి కూడా బాగుంటుందండి. ఓకే.
నెక్స్ట్ ఇది కూడా క్రాప్ టాప్ మేడం. ఇది స్పెషల్ ఎల్లో కూడా ఉంది దాంట్లో, వైన్ కూడా ఉంది, లావెండర్ ఉంది, సారీ లైట్ లావెండర్ ఉంది.
ఓకే, ఇదైతే మనకి హల్దీ పర్పస్ చాలా బాగుంటుందండి.
ఎస్, ఇది కోట్ ఉంది మేడం, అటాచ్ దుపట్టా ఉంది.
ఓకే.
ఇది ఆల్రెడీ మేము చాలా టైం సెల్ చేసినాం మేడం. ఇప్పుడు రేట్ చాలా తక్కువ వచ్చింది అంటే మేము పెట్టినా.
ఓకే. ఓకే, పైన ష్రగ్.
దానికి ఇది కోట్ వస్తుంది, పైన స్ట్రక్ వస్తుంది చూడండి, అండ్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది ష్రగ్కి కూడా.
సో ఇలాంటి ష్రగ్స్ని ఇప్పుడు sarees మీదకి, టీ షర్ట్స్ మీదకి స్టైల్ చేస్తున్నారు.
Yes madam.
Price ఎంత ఉంటుందండి?
ప్రైస్ ఇది only nineteen ninety rupees madam.
So without shrug కూడా ఇది చాలా బాగుంది. అండ్ యాజ్ ఏ మీరు జస్ట్ క్రాప్ టాప్ లాగా వాడినా కూడా బ్యూటిఫుల్ పీస్ అండి. ష్రగ్ అనేది అడిషనల్గా ఇచ్చారు. నెక్స్ట్ వెరైటీ, ఇందులో ఇంకో కలర్ కూడా ఉంటుందట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ఇస్తారు.
Next madam, ఇది మేము చెప్పేసినా ఇది క్యాటలాగ్ పీసెస్ చూడండి, ఫుల్ వర్క్ ఉంది.
ఓకే.
ఇది ఓన్లీ షోరూమ్స్లో దొరుకుతుంది మేడం. ఇది ఫ్రంట్ ఉంది, ఇది బ్యాక్ ఉంది.
యా.
ఇది సైజ్ ఎల్ టు ఎక్స్ఎల్ వాళ్ళకి ఉంది మేడం. పెద్ద సైజ్ కూడా ఉంది దానిలో. ఈ స్కర్ట్ కూడా pure georgette madam, pure georgette వస్తుంది చూడండి, Pure georgette and dupatta కూడా డిఫరెంట్ నెక్ మోడల్ మంచి.
Yeah. Okay. Hip belt కూడా మనకి ఇక్కడ మంచిగా ఇట్లా మొత్తం కూడా హ్యాండ్ వర్క్తో ఇచ్చారండి. ఇది వచ్చేసి ఈ వర్క్ ఉంది, ఇక్కడ వర్క్ ఇచ్చారు. జ్యువెలరీ స్టైల్ దుపట్టా కూడా నెక్కి వస్తుంది.
ఇది three thousand rupees madam.
Only three thousand. చాలా హెవీగా ఉంది పీస్ అయితే, మెటీరియల్ బాగుందండి.
నెక్స్ట్ ఇది కూడా సేమ్ అది క్యాటలాగ్లో డిఫరెంట్ డిజైనర్ పీస్ ఉంది మేడం. ఇదిగోండి, ఇది ఫ్రంట్ వస్తుంది నీకు చూడవచ్చు, ఇది ఫ్రంట్.
హెవీగా డిఫరెంట్ వర్క్ తీసుకున్నారండి, చిప్ వర్క్.
Yes
yeah, ఇది కూడా బ్రాండెడ్లోనే మనకి S for you బ్రాండ్లో స్పెగటీ స్టైల్ వచ్చిందండి.
yeah madam, brand
స్లీవ్స్ కూడా ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసి మనకి ఏంటంటే ఇండో వెస్ట్రన్ స్టైల్లో షరారా అలాగా వచ్చింది.
Indo western స్టైల్లో షరారా ఆయేగా Yes, and dupatta will be attach attach type dupatta వస్తుంది దీనికి.
జార్జెట్ మెటీరియల్తో ఇలా. yeah ఓకే
ఇది కూడా three thousand rupees.
Okay dupatta వచ్చేసి స్టైలిష్ ఉందండి. మీకు అర్థం కాకపోతే ఒకసారి వాట్సాప్ చేస్తే వాళ్ళు మీకు క్లియర్గా చూపిస్తారు.
Video call కూడా చూపిస్తాం మేడం.
చాలా స్టైలిష్ పీస్. ప్రైస్ ఎంత అన్నారండి?
Three thousand rupees madam
Three thousand. మనకి ఇది ఫ్రెష్ ఇదైతే కనుక వితౌట్ డిస్కౌంట్ చాలా కాస్ట్ ఉంటుంది.
ఇది ఉంది మేడం. చాలా పార్టీ వేర్ షోరూమ్ ఐటమ్ ఉంది. నెక్ మీద ఫుల్ వర్క్ వస్తుంది, ఫ్రంట్ లో వర్క్ ఉంది, బ్యాక్ లో ప్లేన్ వస్తుంది. ఇది ఫ్రంట్ వర్క్ వస్తుంది.
ఓకే
హైలైట్ అంటే ఇది స్కర్ట్ మేడం. స్కర్ట్ ఇది చాలా డిఫరెంట్ అండ్ చాలా సాఫ్ట్ మేడం.
ఓకే
చాలా సాఫ్ట్ క్లాత్ లో ఉంది. ఫుల్ గేర్ వస్తుంది నీకు. చాలా ట్రెండీ వర్క్ ఉంది మేడం. దానికి ఇది దుపట్టా కూడా ఉంది.
okay
ఇది ట్వంటీ నైన్ నైన్టీ రూపీస్ లో ఉంది madam. Single piece కూడా.
okay with can క్యాన్తో వచ్చింది. కలర్ కూడా బాగుంది.
मेरे पास फिफ्टीन हंड्रेड से और भी वेराइटीज है. वीडियो में मैं थोड़ा ही वेराइटीज बता रहा हूँ, थोड़ा पार्टी वेयर का ही बता रहा हूँ अभी.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకా హెవీ పీసెస్ అండి.
ఎస్ మేడం, ఇంకా పార్టీ వేర్ ఇది చాలా గ్రాండ్, ఓన్లీ షోరూమ్ లో దొరుకుతుంది. సాఫ్ట్ నెట్ పైన ఇది ఫ్రంట్ ఉంది మేడం, ఇది back.
Okay
L to X L size దొరుకుతుంది మేడం. ఈ స్కర్ట్ కూడా full work,
okay
front and back full work వస్తుంది.
ఓ హెవీ నెట్టెడ్ మెటీరియల్తో
హెవీ నెట్టెడ్ లో సాఫ్ట్ లో వస్తుంది. దానికి ఇది దుపట్టా కూడా ఉంది, దానికి ఇది హ్యాంగింగ్స్ కూడా ఉంది మేడం.
ఓ
ఇది thirty six ninety rupees, L to X L size.
Stone work వచ్చింది హెవీగా. మంచి రిసెప్షన్ పార్టీ వేర్ డ్రెస్ ఇది.
నెక్స్ట్ మేడం, ఇది కూడా చాలా హెవీ పార్టీ వేర్ ఉంది.
ఓకే
ఇది కూడా సాఫ్ట్ నెట్ పైన front and back.
okay Okay అండి.
ఇది అన్ని షోరూమ్ వెరైటీస్ చూపిస్తున్నా మేడం. షోరూమ్ లో only five thousand six thousand ఆ రేట్ లో వస్తుంది మేడం.
ఓకే
మా దగ్గర చాలా తక్కువ రేట్ ఉంది. ఇంకా స్పెషల్ ఆఫర్ కూడా ఉంది, ten percent off, ten thousand plus add చేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్ వర్క్ వస్తుంది మీకు, ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే ఓకే
సాఫ్ట్ నెట్ పైన ఉంది. దానికి ఇది పాకెట్ కూడా ఉంది మేడం.
ఓకే చిన్న పొట్లి బ్యాగ్ లాగా ఇలా ఇచ్చారండి ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ తోటి.
And this is dupatta, thirty six ninety rupees, L to X L size,
Okay, heavy piece, heavy piece అండి. మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంది. లైట్ వెయిటే ఉంది డ్రెస్ కూడా.
full work, thirty six ninety rupees, L to X L size.
Yeah okay
Next ఇది బేబీ పింక్ లో ఉంది మేడం. చాలా బ్యూటిఫుల్ పీస్ ఉంది.
ఓకే
ఇది ఓన్లీ షోరూమ్ లో దొరుకుతుంది. ఇది చూడండి, క్వాలిటీ చాలా హెవీ ఉంది.
ఓకే
ఇది టాప్ ఉంది, ఇది కింద ఫుల్ స్కర్ట్ ఫుల్ గేర్ వస్తుంది మేడం. చాలా సాఫ్ట్ లో ఉంది మేడం. క్వాలిటీ చూసుకోవచ్చు. షాప్ को भी आप आके क्वालिटी देखेंगे तो मेन रहेगा, अच्छा रहेगा.
okay okay
इसका दुपट्टा भी बड़ा आएगा ट्रेंडी के हिसाब से.
ఓకే
ये आपको रहेगा rate thirty nine ninety rupees, L to X L size.
so హెవీగా వర్క్ వచ్చింది. కంప్లీట్లీ వర్త్ఫుల్ మెటీరియల్, స్టిల్ బాగా ట్రెండింగ్లో ఉండే డ్రెస్ ఇదైతే. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
నెక్స్ట్ ఇది కూడా డిఫరెంట్ డిజైనర్ పీస్ ఉంది మేడం. ఇది టాప్ ఉంది ఫ్రంట్ అండ్ ఇది బ్యాక్,
ఓకే ఓకే సో హెవీగా వర్క్ అయితే వచ్చిందండి.
ఫుల్ హెవీ వర్క్ ఉంది.
దీనికి వచ్చిన స్కర్ట్ ఎలా ఉందో చూద్దాము. కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఉంది.
స్కర్ట్ చాలా డిఫరెంట్ ఉంది మేడం. చాలా డిజైనర్ పీస్ ఉంది. ఇది ఓన్లీ షోరూమ్స్ లో దొరుకుతుంది మేడం. షోరూమ్స్ బాటిక్స్ లో దొరుకుతుంది. ఫుల్ గేర్ వస్తుంది, ఫుల్ హెవీ గేర్ వస్తుంది.
ఓకే,
చూడండి, ఫుల్ వర్క్ ఉంది. దీనికి ఇది దుపట్టా కూడా ఉంది, ప్లేన్ can can fulls అన్ని ఉంది మేడం.
లోపల can cans అవన్నీ కూడా ఇచ్చారు.
ఇది షోరూమ్ లో సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఉంది. మా దగ్గర ఓన్లీ ఫోర్ ఫైవ్ లో ఉంది మేడం, ఫోర్ థౌసండ్ five hundred.
అంటే ఇవేంటంటే ఈ వర్క్కి రేట్ అవుతుంది. ఇలాంటి మెటీరియల్ కూడా కాస్ట్లీ మెటీరియల్ ఏనండి. కలర్ కూడా చాలా బాగుంది. సంగీత్స్కి బాగుంటుంది, రిసెప్షన్ వేర్గా కూడా చాలా బాగుంటుంది ఈ పీస్ అయితే.
ఇది కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంది.
ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ ఉంది. బ్యాక్కి కూడా డిఫరెంట్ డిజైనర్ ఉంది.
ఓకే, కలర్ కూడా బాగుంది.
ఫుల్ హెవీ వర్క్ వస్తుంది సార్. డిజైనర్ పీసెస్ ఉంది, ఓన్లీ షోరూంలో దొరుకుతుంది మేడం. క్వాలిటీ ఇక్కడ చూసుకోవచ్చు. దుప్పట్టా కూడా పెద్ద వస్తుంది దానికి చూడండి.
ఓకే,
ఇది కూడా ఫోర్ ఫైవ్ నీకు.
సో క్రాప్ టాప్కి వచ్చిన వర్క్ కూడా చాలా హెవీగా ఉంది. లెహంగా వర్క్ కూడా బాగుందండి. నైస్ పీస్ ఇది. నెక్స్ట్ వన్ చూద్దాము.
నెక్స్ట్ ఇది కూడా చాలా పార్టీ వేర్ ఉంది సార్. ఫ్రంట్ అండ్ హ్యాండ్స్కి కూడా వర్క్ ఉంది ఫుల్. బ్యాక్కి కూడా ఫుల్ వర్క్ వస్తుంది నీకు, చూసుకోవచ్చు.
ఓకే
టాప్ ఉంది ఇది, దానికి ఇది ఫుల్ హెవీ స్కర్ట్ వస్తుంది madam. Full gear, front and back full work.
okay
ఇది ఆఫర్లో పెడుతున్నా మేడం, ఓన్లీ ఆఫర్ రేట్స్లో పెడుతున్నా.
ఓకే
ఇది షోరూంలో ఎయిట్ థౌసండ్ సెవెన్ థౌసండ్ ఆ రేంజ్ ఉంది.
ఓకే
దానికి దుపట్టా కూడా ఫుల్ వర్క్ వస్తుంది మేడం, ఇక చూడవచ్చు.
okay
ఇది కూడా ఫైవ్ థౌసండ్ మనకి ఓన్లీ.
ఫైవ్ థౌజండ్లో చాలా హెవియర్ పీస్ అండి. నిజంగా మనకి మామూలు ఆఫర్లో లేకపోతే ఈ ప్రైస్లో రావు. వీటి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇస్తారు. And ten thousand and above bill చేసుకున్న వాళ్ళకి ఏంటంటే ఇంకొక additional five percent discount, total fifteen percent discount వస్తుంది. వన్
ఇది మేడం వీడియోది లాస్ట్ పీస్ చూపిస్తున్నా మేడం. ఇది ఫ్రంట్ వర్క్ ఉంది ఫుల్ అండ్ ఇది బ్యాక్ వర్క్.
యా ఓకే అండి, హెవీ పీస్ ఇది కూడా.
హెవీ పీస్ ఓన్లీ షోరూంలో దొరుకుతుంది. మ్యారేజ్ సీజన్కి అట్లా అంటే అట్లా అంటే రేట్స్ చాలా హెవీ వస్తుంది. మా దగ్గర రేట్స్ చాలా reasonable.
So upcoming wedding Season కోసం ఏదైనా ఈవెంట్స్ కోసం మీరు కొనిపెట్టుకోవచ్చు అండి.
full gears.
ఇప్పుడైతే సేల్లో ఉన్నాయి కాబట్టి ఇలా చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది.
ఎస్, దానికి ఇది దుప్పట్టా కూడా వస్తుంది. దుప్పట్టా కూడా పెద్ద ఉంది, ఫోర్ సైడ్ బోర్డర్లో ఉంది. ఇది నీకు రేట్ వచ్చేసి five thousand five hundred.
Five thousand five hundred అంత హెవీ ఉందండి. ఫిఫ్టీన్ థౌసండ్ అలా ఉంటుంది షోరూంలో అయితే. సో దీని మీద కూడా మనకి up to fifteen percent discount తీసుకునే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. Adress లొకేషన్ నేను క్యాప్షన్లో ఇచ్చాను. Thank you for watching and happy shopping guys.